గుడ్ మార్నింగ్ పాప,
బిర్యానీ.
ఏం చేస్తున్నావు? నిద్రపోతావా? నేను నిద్రపోయి లేస్తాడా? మనం ఈరోజు క్యాంప్ ఆడిపోదామా? ఎడిపోదామా చెప్పు. అక్కాడా?
అది
చూడండి మా పెద్ద కూతురు ఇక్కడ నిద్రపోతుంది, లేదు. పెద్దోడా, రేయ్
చాక్లెట్ ఇస్తాం రాక్క.
రే పెద్దోడా,
అక్క.
చూడు నా చిన్న కూతురు చాక్లెట్ ఇస్తుందంట. ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి దగ్గర చెప్పు నాన్న. భలే కలర్ వచ్చినావు నువ్వా కదా, కలర్ వచ్చినావు కదా నువ్వా? ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి దగ్గర? రే పెద్దడా రా. ఇదో మా అమ్మ దాన్ని కట్లు ఎత్తుకొని పోతుంది. కట్లు ఎత్తుకొని పోయి పొయ్యిలో పెట్టి పొయ్యి అంటిస్తుంది మార్నింగ్ మార్నింగ్. సో పదివేలు చర్చి పోగా అది కొంచెం రెడీ అవుతాం అనమాట. నిద్ర లేకపోతే చాలా కష్టము.
బా, స్కూల్ ఉందా?
సో స్కూలు
స్కూల్ ఉందా?
ఉంది, వస్తావేమే? రావా? చూడండి మా బేబీ స్కూల్ ఉందా అడుగుతుంది. సండే పూట స్కూల్ ఉంటుందిరా, మళ్ళీ ఒకటో క్లాస్ కొడక కోమ అంటే కొడతా. చూడు మళ్ళీ తనే చూడండి మా కూతురు. సో ఈరోజు సండే, హ్యాపీ సండే అందరికీ. సో చికెన్ మటన్ తెచ్చుకొని హ్యాపీగా సో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. సో మా బేబీ, నేను బంగారు బేబీ, బంగారు తల్లి, నా కూతురు, my dot కదా. నేను నాలుగైదు రోజులు కనపడిపోతే ఎలా ఫీలింగ్ ఇప్పుడు చూడాలి. నవ్వే చూడు అమ్మ, నవ్వే చూడండి. ఏంటండి విశేషాలు, ఎలాగున్నారు అందరూ? Morning morning good morning, happy Sunday. హ్యాపీగా సండే రోజు చాలా హ్యాపీగా ఉండాలని ఒక చిన్న వీడియో. సో గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ చెప్పి, గుడ్ మార్నింగ్ చెప్పుడానా? మా కూతురు ఆలి ప్రసాద్ చూడండి. గుడ్ మార్నింగ్. ముద్దు పెట్టానా? ముద్దు పెట్టు, పెట్టినానా? ముద్దు పెడతా కదరా, ముద్దు పెట్టువా? ఎట్లా బా? చాలు అన్నా, చాలు చాలు. బాయ్ బాయ్ చెప్పాడు.